గురుగారు, రాజమౌళి గారి జాతకం చెప్పనన్నారు ఎందుకని?
రాజమౌళి గారి జాతకం చెప్పడానికి మన దగ్గర ఆయన జాతకం ఉంటే కదా చెప్పడానికి. మొన్న ఆయన స్పీచ్లోని అన్నారు కదా దేవుడు అంటే నమ్మకం లేదని, అది బ్రహ్మగారు విన్నట్టున్నారు. బ్రహ్మగారు ఆయన తలరాత కొద్దిగా మారుద్దాం అని చెప్పి జాతకం అడిగారు. ఆయన ఆయన అడిగారు కదా అని చెప్పి జాతకం అక్కడికి వెళ్ళిపోయింది మన దగ్గర నుండి. మన దగ్గర లేదు ఆయన జాతకం ప్రస్తుతానికి. ఈ లోపల ఏం చేశారంటే ఉన్నారు కదా చిట్టాపట్టాలు రాసేవాడు, ఆయనను యమధర్మరాజు గారు వీళ్ళిద్దరు ఏంటన్నాడు, గురువుగారు గురుగారు మనం వ్యవహారం మన వరకు వచ్చినందుకు మనం మాట్లాడలేదు, ఇప్పుడు దేవుడు లేనన్నప్పుడు అంటే మనం మొత్తం మన పార్లమెంట్ అందరినీ అంటున్నట్టే కదా లెక్క. అంచేత ఆ చిట్టాలోనంటే వాళ్ళు కూడా చక్కగా వాళ్ళకున్న సమస్యలు కూడా రాసేసి బ్రహ్మగారి దగ్గర పంపించేశారు. ఇప్పుడు బ్రహ్మగారును చిత్రగుప్తుడు యమధర్మరాజు డిసైడ్ చేసుకుందాం అనుకుంటే విష్ణులోకం విష్ణుమూర్తి వచ్చాడట. వచ్చి అంటాడు డైరెక్షన్ అంతా మందే కదా భూమిలోకంలో జరిగేదంతాను, మనం అంత పెద్ద డైరెక్టర్ మనకు ఉంటుండగానే మన దగ్గర ఇంకొక డైరెక్టర్ మన గురించి క్లారిటీ లేకుండా మాట్లాడుతుంటే విష్ణు అన్న కృష్ణుడు అన్న మనమే కదా డైరెక్షన్ ఇచ్చేదంతా భూలోకంలోని. సో మరి నేను కూడా నా యొక్క ఇష్యూస్ కొన్ని యాడ్ చేయాలి మీరు అని చెప్పి విష్ణువు కూడా ఆ మాట అన్నాడట. అంటే ఇప్పుడు అది కూడా యాడ్ చేస్తున్నాడు బ్రహ్మగారు, సరే మీ ఇష్యూ కూడా మనం ఇంట్లో యాడ్ చేద్దామని. ఇంట్లో ఈశ్వరుడు కూడా వచ్చాడట, శివుడు కూడా శివుడు కూడా వచ్చి అంటాడు, ఏదో నా మీద సినిమా తీసేస్తున్నావు అంటే నేను లేకూడదు అంటే నా పర్మిషన్ లేకుండా తీసేస్తున్నాను, నేనంటే లేడని చెప్తున్నాడు ఆయన ఎవరో లేకుండా నా మీద చిన్న వారణాసి పేరుతో సినిమా కూడా తీసేస్తున్నాడు ఆయన. సో నా మీద నాకు కూడా ఒక చిన్న కంప్లైంట్ ఉంది దీని మీద, అంచేత నా కంప్లైంట్ కూడా తీసుకోండి బ్రహ్మగారు, అన్నీ కలిపి ఫైనల్గా జీవో పాస్ చేయండి అక్కడ నుండి, ఎందుకంటే అదేదో మీరు ఇష్టం వచ్చినట్టు పాస్ చేసే పనికిరాదని వీళ్ళిద్దరు కూడా చిన్న చెప్పుకున్నారట. అంటే ఇప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు వీళ్ళు ముగ్గురు ఒక డిసైడ్ చేసుకుని ఆ తర్వాత డిసైడ్ చేసిన తర్వాత మన కింద పంపిస్తారట జాతకం. పంపిస్తే అప్పుడు వీళ్ళు చూద్దాం అప్పుడు ఏముంది ఏం పంపించారు చూస్తే నేను చదివి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. అంతేగాని ఎవరే నువ్వు అడిగేసే కదా అని ఇక్కడ చెప్తూ కూర్చోలేను అందరి జాతకాలు. గారు జాతకం చెప్పండి, ఆయన విశ్వమంతటికి డైరెక్టర్ కదా, ఆయన భూమండలం అంతటికి డైరెక్షన్ ఆయన చేస్తున్నారు. ఆయన అంత పెద్ద పెద్ద సినిమాలు తీసినప్పుడు ఆయన జాతకాలు చెప్పేటప్పుడు మనం పర్మిషన్ తీసుకోవాలి, తీసుకుని చెప్పాలి కదా. అంచేత అవి చూసుకుని వచ్చిన తర్వాత మనం చెప్దాంలే, ఏం కంగారు పడిపోకురా, ఓకేనా? సరే డన్.